ఓకేనా, రెడీయా?
నా పేరు పోత సునీతక్క. నేను తెలంగాణ ఉద్యమకారులను. ఈరోజు మాధవలత అమ్మా, నీది మాయముంత ఎక్కడుందో తెలుసా అమ్మా? మాయముంత అంటే తెలుసా నీకు? తెలంగాణ బిడ్డలు చెప్తారు. నువ్వు ఏడబుట్టినావు, నువ్వు మాయముంత ఏడున్నావు? ఇక్కడ మాట్లాడడానికి కొంచెం షీముని ఎత్తు ఉండాలి. నా దళిత బిడ్డ మీద దాడి జరిగితే నువ్వేమని మాట్లాడుతున్నావు? అసలు రాజసింగ్ నీది ఎక్కడా? నీది ఎక్కడ? నీది నీ మాయముంత ఎక్కడా? నీ అవ్వయ్య బొడ్డు పోసి ఎడబెట్టినరో ఒకసారి సోయించుకో. తెలంగాణ బిడ్డల జోలికి వస్తే తరిమి తరిమి కొడతాం. మా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తెలుగు భాష మాట్లాడడంలోమే తరిమి తరిమి కొట్టినాం. మా మా భూములు, నీధులు, నిదంతాలు, మా పిల్లల ఉద్యోగాలు లేకుండా అన్ని దోపుకున్న వాళ్ళనే తెలుగు వాళ్ళనే తరిమి కొట్టినాం. మీరెంత కుక్కలు మీరు. మీరు మా మా బిడ్డలు తాగి ఉచ్చబోస్తుండ్రనంటే మీ కొంపలలో ఉచ్చబోస్తుండ్రా? లేదా మా మా అన్నదమ్ములు ఉచ్చబోసింది మీరు ఏమైనా బిజినెస్ చేస్తుండ్రా? అరే మీకు చదువు నాలెడ్జ్ లేదురా. గో ఉచ్చ తాగే వాళ్ళకి ఏం నాలెడ్జ్ ఉంటుందిరా? రాండ్రి. మా ఒక్కడు షాము తెలంగాణ షామ్ మాట్లాడితే వానికి ఆన్సర్ చెప్పలేకపోతుంది మా తమ్ముడిని. ఆ తెలంగాణ విఠలన్న మాట్లాడితే మీరు కూర్చొని జవాబు చెప్పలేకపోతుండ్రా. ఆకు ఆకు పాన్ తినే ఓరే హౌలగల్లు తెలంగాణ జోలికత్తే తన్ని పాత్ర పెడితే ఏ ఏడు ఏడు తరాలు కూడా ఇక్కడ ఉండకూడదు. నేను ఒకటే అంటున్నా, మా తెలంగాణ బిడ్డల జోలికి వచ్చి మీ బిజినెస్ ఇక్కడికే ఆపుకొని తట్టబుట్ట చదువుకొని పోండ్రి.
అంటే తెలంగాణ ఏమన్నా ఎవరి అమ్మ జాయిరు వాళ్ళ అయ్య జాయిరు కాదని చెప్పి చెప్తా ఉన్నారు.
ఎందుకంటే మేము వాళ్ళ వాళ్ళ అమ్మేనా మాకేమన్నా, మా అన్నదమ్ములకేమన్నా ఏం పోతుందా, కంచం పోతుందా, వైనం పోతుందా, ఏం పోతుందని మనకి వానికి మనకి ఏం భాష?
మా కెమెరా చూడమ్మా.
వాడు తెలుగు మాట్లాడమను, మన బిడ్డలు మా కొడుకులకి ఏమను, అట్లా మేము ఉంచుకుంటాము. మా అన్నదమ్ములను వాళ్ళ వాళ్ళ బిడ్డలను అక్కచెల్లెలను ఏమను, మేము ఉంచుకుంటాం.
ఇప్పుడు ఒక్కరిని కొట్టినందుకు బాబు భూతద్దంలో పెట్టి చూడన్నా అని అడుగుతుంది మాధవలత.
ఒక్క ఓ మాధవిలత, నీకు మారువడల్లో నీ హాస్పిటల్కి వస్తలేరు, మారువడల్లో నీకు ఓట్లేయలే. నువ్వు అందరి కోసం ప్రశ్నించే గొంతు కాబట్టి మాధవిలత జాగ్రత్తగా మాట్లాడు. నువ్వు ఒక ఆడపిల్లవని నేను ఒక సాటి ఆడపిల్లను మర్యాద గౌరవిస్తున్నా. ఇంకోసారి నీ నాలుకే జాగ్రత్త అదుపులో పెట్టుకో.
నిన్న మొన్న ఒక మహిళ బయటకు వెళ్ళి మార్వాడీల పైన మాట్లాడే వాళ్ళు అందరూ డబ్బు కమ్ముడు పోయేటోళ్ళు అని చెప్పి చెప్తా ఉన్నారు.
మార్వాడి
అంత దిగజారి మేము చేయం. ఆత్మగౌరవం. మా పక్కోడు పాలోడు ఒక మాట అంటేనే మేము కోటి రూపాయలు ఇచ్చినా మనతో మాట్లాడని జాతిలో పుట్టినాం మేము. తెలంగాణ గడ్డ అంటేనే ఒక పౌరుషాల గడ్డ. తెలంగాణ అంటేనే ఆత్మ గౌరవం. అవమానాలు భరిస్తుంది కానీ ఆకలి సాగుతావు ఎవరికి అమ్ముడు పోదు, ఒక ఆడిది కానీ మొగుడు కానీ.
ఈ ఉద్యమం పది రోజులు నడిపించిన తర్వాత మార్వాడి దగ్గర డబ్బులు గుంజే ప్రయత్నం జరుగుతుందని చెప్పి మాట్లాడుతున్నారు.
అరే బాయ్, మేము ఈ ఉద్యమాన్ని ఆపము. ఇప్పుడు మేము మహిళలమే ముందెత్తి చీపురు గట్ట చెప్పులు పట్టుకొని ముందుకు వస్తాం, మా అన్నదమ్ములు ఎనుకుంటారు. మేము ఇది ఆపేది లేదు. ఇది గల్లీ నుండి భారతదేశం వరకు ఆపుతాం, నడిపిస్తాం. మీ హిందీ వద్దని తమిళనాడులో గో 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 అని ఎలా ఎల్లగొట్టిండ్రో మా తెలంగాణలో కూడా మీ మార్వాడలను ఉంచకుండా చేస్తాం. తరిమి తరిమి కొడతాం.
సాధ్యమవుతుందా మీ తెలంగాణకు అది.
మా తెలంగాణ మేము సాధించుకున్న మా తూటాలను పద్నాలుగు వందల మంది నా అన్నదమ్ములు బలిదానం చేసుకున్న తెలంగాణ సాధించుకున్నాం. అవసరం అనుకుంటే ఇంకో రెండు వేల మంది బలిదానం చేసుకునైనా మేము సాధించుకున్నాం.
నీళ్ళు నీళ్లు నిధులు నియామకాలని ఇప్పుడు తెలంగాణ తెచ్చుకుని ఏం సాధించారు, ఇప్పుడు గో గో బ్యాక్ అని చెప్పేసి ఏం సాధిస్తారని చెప్పేసి కూడా మాట్లాడుతారు.
మేము తెలంగాణ సాధించుకున్నాము, మా నీళ్లు నిధులు అన్ని తెచ్చుకున్నాము, మేము కాపాడుకున్నాము. ఇప్పుడు రిజర్వేషన్ కూడా కాపాడుకున్నాం. ఏబిసిడి ఏబిసిడి వర్గీకరణ కూడా ఎలా తెచ్చుకున్నాము, ముప్పై ఏళ్ళ నుండి మేము ఎట్లా కొట్లాడి తెచ్చుకున్నాము మాకు ఎరకను. మేము ఎలా పోరాటం చేయాలి, ఈ పోరాటంలో ఎట్లా ముందుకెళ్ళాలో మాకు ఎరకను.
అంటే మార్వాడోళ్ళ వల్ల దేశం డెవలప్ అవుతుంది, తెలంగాణ డెవలప్ అవుతుంది, వాళ్ళందరూ జీడిపీలు అవన్నీ దా- దాంట్లో దోహదపడుతురు అని అంటారు, ట్యాక్సులు కడుతురు అని అంటారు.
తెలంగాణలో
ఒరే ఒరే ఒక షాప్కి వెళ్దాం తమ్మి, వాడు మనకు ఇది ఫోన్పే గూగుల్ పే చేస్తే తీసుకోడు వాడు, క్యాష్ క్యా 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 అంటాడు.
ఆ.
అడమైన భాషలో క్యా క్యా అంటాడు, పైస ఇస్తే ఇస్తా అంటాడు. ఒరే పాడుకో మీ పైసా మాకు మా వాళ్ళు ఉన్నారని అడిగిపోయి మేము ఫోన్పే గూగుల్ పే చేసి వస్తున్నాం. వాడు లుచ్చగానికి మాకెందుకు రా షాపు? వాడు మాకు షాప్ అవసరం లేదు, వాడు ఉండే అవసరం లేదు. మా వాళ్ళకు తెలివి ఉంది, నాలెడ్జ్ ఉంది. తెలంగాణ అంటేనే నూట ఎనిమిది దేశాలతో సమానం.
తెలంగాణలో పనిచేసే తాయి పంటారు అని చెప్పి మాట్లాడుతున్నారు మార్వాడీలు.
తాగి పండి వాళ్ళ ఇళ్ళలో ఏమన్నా కాపురాలు చేస్తారా అన్నదమ్ములు? ఏమన్నా వాళ్ళ వాళ్ళ ఆడవాళ్ళ దగ్గర పోయి ముచ్చట పెడతారా? ఉచ్చ పోసుకొని పైంట్లో వాడేమన్నా ఉచ్చ పోసి వాళ్ళ అరే వాడు బిజినెస్ చేసి మన మా అన్నదమ్ములు అంతా వాళ్ళ ఇళ్ళలో కొంపలలో పోతారేమో, అందుకే వాడు అట్లా అంటాడు.
కాంగ్రెస్ మహేష్ కుమార్ గౌడ్ కూడా క్లియర్గా చెప్తా ఉండు, మా జీ- జాతీయవాద పార్టీ కాబట్టి ఎవరిని మేము ఎల్లగొట్టే ప్రయత్నం చేయమని చెప్పి చెప్తాం.
అన్న మేము ఎవరిని ఎల్లగొట్టమని అంటలేము. మా మా అవమానాలు, మా దోపిడీ, మా దాడిని మేమే దాన్ని ఖండిస్తున్నాం. మీరు మంచిగా ఉండండి. ప్రపంచంలో నూట భారత ప్రపంచ దేశాలలో వచ్చి కూడా ఇక్కడ బిజినెస్ చేస్తాం, కానీ వీళ్ళలాగా హౌలగల్లలాగా ఆకుపాలు తినేలాగా చేయట్లే మా దగ్గర.
ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు మరి?
మేము ఈ గుజరాతీ మార్వాడి దోపిడీ దొంగలను తరిమి కొట్టేదాకా తెలంగాణ ఉద్యమాన్ని ఎట్లా పోరాటి తెచ్చుకున్నామో మా తెలంగాణ మేము అట్లా కాపాడుకుంటాం. మా పిల్లల భవిష్యత్తు కూడా రాబోయే తరానికి అందించేటట్టు మేము ప్రయత్నం చేస్తాం.
అంటే అబ్బా మార్వాడి వల్ల హిందువుల మధ్యలో చీల్చి చీల్చికలు చే- చేసే ప్రయత్నం చేస్తున్నారు అని అంటారు హిందువులు వాళ్ళు కూడా అని అంటారు.
అమ్మ ఓ తమ్ముడు, మేము కూడా హిందువులే. మా అవ్వ, మా అయ్య, మా తాతలు ముత్తాతలు అప్పుడు యాప చెట్టుకు, చింత చెట్టుకు, మామిడి చెట్టుకు బొట్టు పెట్టి మొక్కిన వాళ్ళమే. మేము ఇందులో పుట్టుకతోనే హిందుగా పుట్టాం. ఎవరితో మధ్యలో వచ్చి బోకరు తెచ్చి బోకరోడు వస్తే చెప్తాం మేము ఇందులో కాలే. ఇంకో నేను బొట్టు పెట్టుకోలేదా, హిందూ కాదా? ఓ ఓ లతమ్మ, బోనయ్య, ఎల్లిగాడు, బోడిగాడు చెప్తారు మేము హిందువులమైనమ్మా. ఖబర్దార్ నా కొడుకులారా, తెలంగాణ కోసం అవమానం పరిచిందనుకో నాలుకే గొడ్డును కోసే కత్తి ఉంటుంది మా దగ్గర. ఆ అడ్డంగా కోస్తాం, జాగ్రత్త. ఆమామని మా పిల్లలను ఎవరన్నా డివైడ్లో కూర్చొని బెదిరించిండ్రు అనుకో ఒక్కొక్క తోలు తీసి చెప్పులు కుడతాము. ఆ చెప్పులు వేసుకోవడం తెలుసు మాకు, చెప్పులు కుట్టడం కూడా తెలుసు. జాగ్రత్త, ఖబర్దారు నా బిడ్డలారా. ఎవరన్నా తెలంగాణ పిల్లలను ప్రశ్నించిన వాళ్ళను మీరేమన్నా మాట్లాడినరు అనుకో మేము మహిళలమే, ఇంకో వంట చేయము. తెలంగాణ కోసం వార్పు ఎట్లా చేసినామో రోడ్ల మీదకి వచ్చి మీ ఇళ్ళలో మీ ఇళ్ళలో మేము చేసే పని చేస్తాం. జాగ్రత్త.
మరి ఇక్కడ వాళ్ళు రెంట్కి ఇస్తారు కదా రెంట్లకి ఎందుకు ఇస్తారు?
రైట్ అక్క, thank you.
రెంట్కి ఇచ్చిండ్రంటే ఒక్కడి పోయి వంద మంది తయారై దోపుకోలేదు. వాడు బతినరకు వచ్చిండు కదా, పోనీ మాది ఆత్మగౌరవం జాలి గుండె తెలంగాణ అందరిని కాపాడేది అని మేము ఊకున్నాం. కానీ ఇంత దారుణంగా చేసి మా పిల్లల్ని కొట్టుడు, మా అన్నదమ్ములను కొట్టితే మేమెందుకు ఊకుంటాం? ఊకోం.
రైట్.
రైట్ అక్క, thank you.